హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అంబ్రెల్లా ఫ్రాక్ కటింగ్ చూద్దాం. చూడండి, ముందుగా అయితే నేను బాడీ యొక్క లైనింగ్ను మీకు కట్ చేసి చూపిస్తానండి. ఈ విధంగా మనం మడతలు అయితే పెట్టుకోవాలి. అంటే రెండు మడతలు మన వైపు ఉండాలి, అలాగే మనకి ఆపోజిట్లో అనేది ఓపెన్స్ అనేది ఉండాలండి. అలా ఓపెన్స్ ఉన్న తర్వాత ఈ విధంగా అయితే నేను వీళ్ళకి మొత్తం 14 అయితే సరిపోతుంది. 14 సరిపోతుంది కాబట్టి మనం ఏం చేయాలంటే 15 అయితే మనం మొత్తం లెంత్ అనేది బాడీ యొక్క పొడవు అనేది తీసుకోవాలండి. అంటే షోల్డర్ కుట్టు కొరకు ప్లస్ కింద కుట్టు కొరకు కలిపి మనం 15 అయితే తీసుకోవాలి. అలాగే షోల్డర్ వచ్చేసి 6, షోల్డర్ వచ్చేసి ఈ విధంగా 6 అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 6కి మార్కింగ్ చేసుకున్న తర్వాత అదేవిధంగా మన ఆర్మ్ హోల్ కూడా 6కి మార్కింగ్ చేసుకుందాము. ఇలా 6కి అయితే మనం షోల్డర్ ఎంత తీసుకున్నామో అలాగే ఆర్మ్ హోల్ కూడా 6కి అయితే మనం మార్కింగ్ చేసుకుందామండి. అలా 6కి మార్కింగ్ చేసుకున్న తర్వాత ప్రక్క మేడ వచ్చేసి 3, అంటే సైడ్ నెక్ మనకి నెక్ లూజ్ రావడానికి అనమాట. ఇది ఈ నెక్ 3 అయితే తీసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసేసి వీ నెక్ ఇస్తున్నానండి, బ్యాక్ వచ్చేసి round neck. Front V neck ఇమ్మన్నారు. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత క్రాస్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత కొంచెం షోల్డర్ వైపు అనేది కొంచెం లోన్కి అనేది మనం మార్కింగ్ చేసుకున్నట్లయితే వీ నెక్ చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా మనం స్ట్రైట్గా వి ఆకారంలో గీసేసిన తర్వాత అక్కడ నుంచి మధ్యకి కొంచెం లోన్కి అనేది గీసుకోవాలి. అలాగే ఆర్మ్ హోల్ రౌండ్ కోసం 1.5 అయితే సరిపోతుందండి. ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ మనకిచ్చిన చెస్ట్ మనం ఎంతైతే తీసుకున్నామో దానిని నాలుగో భాగం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఖర్చు కొరకు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే నడుము కొలత కూడా అంతే, మనకి చుట్టు కొలత ఎంత ఉందో నడుము కొలత అంతా మనం ఫస్ట్ మార్కింగ్ చేసుకుని దాన్ని నాలుగో భాగం అనేది మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఖర్చుకి కంపల్సరీగా 2 అంగుళాలు కానీ 1.5 కానీ వదులుకోవాలి. అలాగే మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, టేప్తో ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట.
చెస్ట్ని నాలుగో భాగం మార్కింగ్ చేసి 2 అంగుళాలు ఖర్చు కొరకు. సేమ్ అదే విధంగా నడుము కూడా అంతే. నడుముకి కూడా నడుము చుట్టుకొలత ఎంత ఉందో మార్కింగ్ చేసుకున్న తర్వాత నాలుగో భాగం మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కొరకు 2 అంగుళాలు అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. మీ ఇష్టం, ఖర్చు కొంచెం ఎక్కువైపోతుంది అనుకుంటే 1.5 పెట్టుకోండి. నేనైతే కంపల్సరీగా ప్రతిదానికి కూడా 2 అంగుళాలు అనేది తీసుకుంటానండి ఖర్చుకి. ఇప్పుడు ఈ విధంగా మనం ఇది ఓన్లీ క్రేప్ క్లాత్ లైనింగ్ మాత్రమే చూపిస్తున్నానండి మీకు. ఈ విధంగా బాడీ మెజర్మెంట్స్తో బాడీ అనేది కట్ చేసుకోవాలి. ఇది వీనెక్ మరి కిందకి వెళ్ళిపోతుందని చెప్పేసి ఇంకా నేను 630 అయితే పెడుతున్నాను. బ్యాక్ నెక్ అయితే 7 అండి. ఇప్పుడు మనం చూడండి కొంచెం లోనకు అనేది ఈ విధంగా కరువు షేప్లో కనుక వీనెక్ కట్ చేసుకున్నట్లయితే కొంచెం లోనకి చాలా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది మార్కింగ్ చేసుకుందాం. నేను మెయిన్ క్లాత్ ఏమీ కట్ చేయలేదండి, మీకు ఓన్లీ లైనింగ్ మాత్రమే చూపిస్తున్నాను. ఈ విధంగా బాడీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం కంపల్సరీగా లోతు అనేది తీయాలి. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అయితే కంపల్సరీగా మనం ఏది కట్ చేసినా సరే, ఏ డ్రెస్ కట్ చేసినా, బ్లౌజ్ కట్ చేసినా, బాడీ కట్ చేసినా, డ్రెస్కి వేసేది ఏది కట్ చేసినా సరే పైన మాత్రం మనం ఆర్మ్ హోల్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది కంపల్సరీగా క్రాస్ అనేది తీసేయాలండి. ఇప్పుడు ఫ్రంట్ని బ్యాక్ని డివైడ్ చేసేసుకుందాం. ఈ విధంగా సపరేట్ చేసేసుకుందాం. దీని ప్రకారం మనం మెయిన్ క్లాత్ అనేది కట్ చేయాలి. దాన్ని అయితే నేను ఇప్పుడు మీకు ఏం కట్ చేసి చూపించట్లేదండి. ఇప్పుడు మనం ఈ బాడీ కట్ చేసుకున్నాం కదా, దీని ఆధారంగానే మనం కింద వేసే ఫ్రిల్ అనేది, అదే అంబ్రెల్లా అనేది కట్ చేసుకుందాం.
ఇది అంబ్రెల్లా అండి. వీళ్ళకి ఫ్లోర్ లెంత్ పెట్టమన్నారు. ఫ్లోర్ లెంత్ అంటే ఇప్పుడు మనం ఫ్రాక్కి కింద ఫ్రిల్ అనేది యాడ్ చేస్తున్నాము వేరే క్లాత్, అలాగే హ్యాండ్స్ కూడా వేరే క్లాత్. హ్యాండ్స్కి ప్లస్ కింద ఫ్రిల్కి కలిపి ఒక కలరు, మధ్యలో బాడీకి కింద మనం వేసే అంబ్రెల్లా ఒకటి ఒక కలర్ అనమాట. అందుకని ఇప్పుడు ఈ విధంగా కోనాకారంలో అనేది క్లాత్ అనేది మనకిచ్చిన క్లాత్ ఏదైనా సరే ఈ విధంగా మడతలు వచ్చేటట్లు ఇలా కోనాకారంలో మడత పెట్టేసుకున్న తర్వాత కంపల్సరిగా ఒకవైపు అనేది ఓపెన్స్ ఉండాలి, ఓపెన్ చేయకుండా ఉండాలి, అటువైపు అనేది ఓపెన్స్ ఉండాలి కంపల్సరీగా. ఈ విధంగా మనకి వస్తేనే అంబ్రెల్లా క్లాత్ అనేది మనకి నీట్గా అంటే ఫ్రంట్ సైడ్ కూడా కట్ రాకుండా వస్తుందండి. అలా కాకుండా మనం రెండు పక్కల కూడా ఓపెన్స్ ఉన్న చెట్లు తీసేసామనుకోండి, అలా తీస్తే మనకి మధ్యలో కూడా కట్ వస్తుంది అనమాట. అందుకని ఒకవైపు మడతలు ఉండాలి, ఇంకొక కోనికి ఒకవైపున మడతలు రావాలి, మరొక వైపున ఓపెన్స్ రావాలి. ఈ విధంగా మడత పెట్టుకోవాలి. అలా మడత పెట్టుకున్న తర్వాత మనం బాడీ కట్ చేసుకున్నాం కదా, ఆ బాడీకి ఖర్చుకి మనం ఎంతైతే తీసుకున్నామో అంతా వదిలేసేయాలి. ఖర్చుకి మనం ఎంత తీసుకున్నాము, 2 అంగుళాలు తీసుకున్నాం కాబట్టి ఇలా బాడీ తీసుకుని దానిని ఈ విధంగా మడత పెట్టి పెట్టుకోవాలన్నమాట. 2 అంగుళాలు వదిలేసేసి అక్కడ నుంచి మడత పెట్టుకోవాలి. ఒకవేళ మీరు బ్లౌజ్ అంటే ఇది మొత్తానికి కూడా కలిపి జాయింట్ చేసుకున్నట్లయితే మనం బాడీ ఎంత అయితే తీసుకున్నామో అంత తీసేసుకోవాలి. నేనైతే బాడీ మొత్తం జాయింట్ చేసేసిన తర్వాత కింద అనేది అంబ్రెల్లా జాయింట్ చేస్తున్నాను. అందుకని చెప్పి బాడీకి జాయింట్ చేసేటప్పటికే మనకి లోనికి వెళ్ళిపోతుంది కాబట్టి క్లాత్ మనకి అంబ్రెల్లాకి అంత అవసరం లేదండి. అందుకని చెప్పి నేను ఆ విధంగా తీస్తున్నాను. ఒకవేళ మీరు బాడీ ఎంత ఉందో అంతా తీసుకుని సైడ్ జాయింట్ చేసుకున్నట్లయితే మొత్తం కూడా తీసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కోనాకారంలో కంపల్సరీగా రావాలి. కోనాకారంలో వచ్చిన తర్వాత ఒకవైపునేమో ఓపెన్స్ ఉండాలి, ఒకవైపునేమో మడతల సైడ్ ఉన్నట్లయితేనే మనకి నీట్గా అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మనం మొత్తం కిందకి పెట్టేసుకుందాము. ఈ విధంగా స్కేల్తో మార్కింగ్ అయితే చేసేసుకుందాం. కింద ఫ్రిల్ వచ్చేసేసి 10 అంగుళాలు తీసేసుకోవాలండి. అలాగే పైన బాడీ వచ్చేసి 14 ఇంచెస్ ఉంది కదా, దీనికి మొత్తం మనం 50 ఇంచెస్ అనేది ఫ్రాకు మొత్తం కూడా 50 ఇంచెస్, అంటే ఫ్రాక్ తయారయ్యేప్పటికి 50 అంగుళాలు మొత్తం ఉండాలన్నమాట. పైన నా 14 అంగుళాలు పోయింది, అలాగే కింద ఒక 10 అంగుళాలు తీసేసేయాలి. 10 అంగుళాలు అంటే కింద మనం జిగ్జాగ్ అది చేస్తాం కాబట్టి అలా ఇంకొక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు మీరు. అంటే కింద జిగ్జాగ్ చేయాలి, ఈ ఫ్రిల్కి పైన కూడా జిగ్జాగ్ చేయాలి. అందుకని అటో ఒక హాఫ్ ఇంచు ఇటో ఒక హాఫ్ ఇంచు అనేది జిగ్జాగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఒక 10 తీసుకున్నాం అనుకోండి, 11 తీసుకోవాలి అలాంటప్పుడు. ఆ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనకి మధ్యలో ఇంకెంత కావాలి, ఇటు 14 ఇటు 10 పోయింది, మొత్తం 24 తీసేసి 24 పోతే మొత్తానికి మనకి ఇంకా 26 కావాలి. 26 కావాలి ప్లస్ కింద మనం కుట్టు వేయాలి కాబట్టి, అంటే అంబ్రెల్లాకి కుట్టు వేయాలి కాబట్టి పైన కుట్టుకి కావాలి కాబట్టి ఇంకొక అంగుళం అయితే ఎగస్ట్రా పెట్టుకోవాలి. 27 అంగుళాలకి మనం మొత్తంగా ఈ అంబ్రెల్లా అనేది మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి మొత్తం కూడా ఒకే లెవెల్లో రావాలంటే ఏం చేయాలంటే, మనం పైన అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా కోనాకారం దగ్గర, ఆ కోనాకారం దగ్గర నుండి ఎంత ఉందో మనం మార్కింగ్ చేసుకున్నది ఎంత ఉందో అంతా మార్కింగ్ చేసుకుని చుట్టూ కూడా కోనాకారం దగ్గర నుండే మనం మార్కింగ్ చేసుకుంటూ రావాలి. అలా మార్కింగ్ చేసుకుంటూ వచ్చినట్లయితే మనం కింద అనేది ఎక్కువలు తక్కువలు రాకుండా చాలా నీట్గా అయితే వస్తుందండి. అలా మీరు కూడా ఒకసారి కట్ చేయండి. ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే నాకు ఇక్కడ చూపించడానికి మీకు అంతగా కుదరలేదు, మొత్తం అదే కోనాకారం దగ్గర నుండి పెట్టి చూపించడానికి. చూడండి, ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ కోనాకారం ఉంది కదా, ఈ కోనాకారం దగ్గర నుండి మనకి ఎంతైతే పొడవుకు మనం మార్కింగ్ చేసుకున్నామో అక్కడ నుంచే ఈ టేప్ ఇక్కడే ఉండాలి, మనం మన చేయి మాత్రం రౌండ్గా తిరిగి రావాలన్నమాట. అలా తిరిగి వస్తే మనకి కింద అనేది ఎక్కువ తక్కువలు రావు. ఆ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి క్రాసుల్లో కొంచెం అనేది ముక్కలు అనేది వేయాల్సి ఉంటుందండి. అంటే క్లాత్ అనేది కొంచెం తక్కువగా వచ్చినప్పుడు ఈ విధంగా ముక్కలు అనేది పడుతుంది. అలా ముక్కలు జాయింట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, ఈ క్లాత్కి కింద ఫ్రిల్ అనేది ఈ క్లాత్ వేయాలన్నమాట. ఈ క్లాత్లో మనం హ్యాండ్స్ తీసుకోవాలి, కింద ఫ్రిల్కి కూడా పెట్టాలి. ఇప్పుడు ఈ క్లాత్లో మనం హ్యాండ్స్ తీసేసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి కింద బెలూన్ హ్యాండ్స్ లాగా వస్తాయండి, బెలూన్ హ్యాండ్స్ అనమాట ఇవి. చూడండి, పైన కుచ్చొస్తుంది, కింద కూడా కుచ్చొస్తుంది అనమాట. దీనికి అసలు పొడవు 10 అనుకోండి, మనం 10.5 11 పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు దీన్ని మొత్తం మనం క్లాత్ స్ట్రైట్గా రావడానికి కోసం కట్ చేసుకుందాము. ఎందుకంటే ఫ్రిల్కి ఎక్కువ తక్కువలు రాకూడదు కదా కింద ఫ్రిల్కి. ఆ స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయితే తీసేసుకుందాం. కింద బుట్ట వస్తుంది కాబట్టి మనం కింద ఏమీ కట్ చేయవసరం లేదండి, సైడ్ జాయింట్స్ ఏ అవసరం లేదు. ఇది ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. దీనికైతే లైనింగ్ ఏమీ వేయట్లేదండి నేను. ఇప్పుడు ఈ క్లాత్ని మనకి ఎంత లూజ్ ఉందో చూసేసుకుందామండి, అంటే ఎంత ఎమ్ ఉందో చూసేసుకుందాము. దీన్ని మనకి కింద ఫ్రిల్కి మొత్తము కూడా 10 కావాలి కదా. ఈ విధంగా మడత పెట్టేసుకున్నట్లయితే 4 లేయర్స్ వస్తున్నాయి. అలా కాకుండా మనం 5 లేయర్స్ అయితే ఈ మొత్తం కూడా పడుతుందండి. దీనికి అంబ్రెల్లా కింద అంబ్రెల్లా అయ్యేటప్పటికి చాలా గేర్ వచ్చేసింది. గేర్ వచ్చేటప్పటికి ఇంకా శారీలో క్లాత్ మనం దీన్ని 4 లేయర్స్ లాగా కాకుండా 5 లేయర్స్ తీసుకుందాము. మొత్తం కూడా మెజర్ చేసుకుని మొత్తం కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి కొంచెం కట్ చేసేసుకుని దాని దగ్గర పీస్ కనుక చూడండి ఇక్కడ లాగితే అలా వచ్చేస్తుంది కదా. అలా కాకుండా చింపకోకుండా క్లాత్ను కొంచెం పీస్ తీసేసి ఈ విధంగా కట్ చేసుకుందాము. చిన్నగా దారాలు లాగినట్లయితే మనకి ఆ క్లాత్ అనేది ఈ విధంగా పడుతుంది. ఇలా పడినప్పుడు మనం చాలా ఈజీగా అనేది కట్ చేసుకోవచ్చండి. చూడండి ఇలా మనకి దారం సన్నగా అక్కడ ఓపెన్ లాగా కనిపిస్తుంది అన్నమాట. అలా కట్ చేసుకున్నప్పుడు మనకి నీట్గా అన్నీ కూడా ఒకే లెవెల్లో అనేది వస్తాయి. ఇలా లాగాలన్నమాట. ఈ విధంగా లాగినట్లయితే అక్కడ దారం అనేది వచ్చేస్తుంది కదా, అప్పుడు మనకి చాలా ఈజీగా అన్నీ ఒకే లైన్లో రావడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఈ విధంగా మనం మొత్తం అన్నీ కూడా అదే విధంగా అయితే కట్ చేసుకుందాము. చాలా సింపుల్గా ఫ్రిల్స్ అనేది ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చండి. మనం క్లాత్ని శారీ పట్టుకుని చింపామనుకోండి, చిన్న చిన్నగా అక్కడ అనేది మడతలు వచ్చేస్తున్నాయి. ఒకసారి చూసాను నేను, కానీ అలా చింపకుండా అయితే క్లాత్ చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
ఈ విధంగా మనం క్లాత్ను చించుకోకుండా చక్కగా ఒక దారపోగు లాగేసేసి దాని ప్రకారం మనం కట్ చేసుకున్నట్లయితే క్లాత్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. అలాగే మనం చీరని ఇలా పట్టుకుని చింపేసామనుకోండి, అలా ముడత ముడతగా అయితే వచ్చేస్తుంది. అంత నీట్గా ఏమి అనిపించలేదు. నేను ఫస్ట్లో కొంచెం ట్రై చేశాను అలా చించుతామని, కానీ మనకి అలా ముడతగా అనిపించింది, నాకు నీట్గా అయితే లేదండి. అందుకని చెప్పి ఈ విధంగా చిన్న దారం పోగు లాగినట్లయితే మనకి అక్కడ దారం అనేది వచ్చేస్తుంది అనమాట. వచ్చేసినప్పుడు అక్కడ సందు చిన్నగా గ్యాప్ అయితే వస్తుంది కదా, ఆ గ్యాప్ ప్రకారం మనం కట్ చేసుకున్నట్లయితే మనకి ప్రతి ఒక్క లేయర్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి, అన్నీ సమానంగా ఉంటాయండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ ఫ్రిల్లో ఒకటే కాదండి, మనం శారీస్కి కొంగులు కుడతాం కదా, ఆ కొంగులు కుట్టినప్పుడు కూడా క్రాసులు కంపల్సరీగా వస్తాయి. ఆ క్రాసులు తీసేటప్పుడు కూడా చిన్న దారపోగు అనేది ఆ క్రాస్ దగ్గర కొంచెం కట్ చేసి చిన్నగా దారం లాగినట్లయితే మనకి చక్కగా స్ట్రైట్గా అనేది వచ్చేస్తుందండి. కొంగులు అనేది ఎక్కడా కూడా క్రాస్ అనేది రాకుండా చాలా నీట్గా అయితే ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you so much అండి.